హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. సో నిన్న పెట్టాను కదా వీడియో, ఆ వీడియో తర్వాత ఒక టూ వీడియోస్ అయితే ఉన్నాయి. కాకపోతే నేను అది షార్ట్స్ కింద పోస్ట్ చేస్తాను. సో ఇదైతే కంటిన్యూషన్గా నిన్నటి వీడియో ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సో ఈ కొబ్బరికాయలు వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, సో ఆ రోజు కొట్టినవి, వాటిని బాగా ఎండబెడుతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మా బాబు కోసం ప్రిపేర్ చేసిన సెర్లాక్. తనకి ఫీవర్ వచ్చింది, సో ఏమంటే ఏమీ తినట్లేదు. నేను ఇంకా బయట రూమ్ అండ్ బయట వరండా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ బాబు పడుకున్నారని రూమ్ క్లీన్ చేయలేదు. అండ్ వాళ్ళు లేచాకైతే క్లీన్ చేసేసి మాపు కూడా పెట్టేశాను. మా బాబుకైతే ఫీవర్ వచ్చిందండి. సో అందుకనే చాలా అంటే చాలా నీరసంగా ఉన్నాడనమాట, ఏమీ తినట్లేదు. ఇంకా ఇక్కడైతే టీ కూడా పెట్టేశాను అప్పుడే, ఇంకా టీ అవ్వింది. ఇంకా మా బాబు అయితే చాలా అంటే చాలా చికాకు చేసేస్తున్నాడు. ఇంకా అలా అని మా హస్బెండ్ ఒక రౌండ్ వేయించుకొస్తానని బండి మీద అయితే తీసుకెళ్ళాడనమాట. ఇంకా నేనైతే టీ పోసేసుకున్నాను. పోసుకొని ఇంకా సైడ్కి పెట్టుకొని ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను అనమాట. అంటే హాస్పిటల్కి తీసుకెళ్దామనేసి అయితే అనుకున్నాము. ఆల్రెడీ ఒకసారి తీసుకెళ్ళాము, కాకపోతే మళ్ళీ థర్టీన్త్ లోపు తగ్గకపోతే మళ్ళీ మనకి కన్సల్టెన్సీ ఫీ అని అయితే ఏముండదు. సో అలానే వెళ్దాం అనుకున్నాం. ఇంకా మా హస్బెండ్ మా తమ్ముడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడనమాట బాబుని. ఇంకా మా మమ్మీ ఉంది అని చెప్తే ఇంకా మమ్మీని అడిగితే మమ్మీ వెళ్తానంది. ఇంకా మా హస్బెండ్ని, మమ్మీని, బాబుని అయితే హాస్పిటల్కి పంపించానన్నమాట. ఇంకా వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళగానే నేను ఎందుకు వెళ్ళలేదంటే నాకు మా హస్బెండ్కి డ్యూటీ టైం అయిపోతుంది, మళ్ళీ నేను వచ్చి వంట చేసి ఇవన్నీ చేసేలోపు టైం అవుతుందని నేనైతే వెళ్ళలేదు. మమ్మీ ఉన్నారు కదా అని మమ్మీని హస్బెండ్ని అయితే పంపించాను. ఇక్కడ ఫస్ట్ అయితే బాబు కోసం కిచిడి ప్రిపేర్ చేద్దామని వాటికి సంబంధించినవి కోసుకొని ఇంకా అవైతే పొయ్యి మీద వేసేసాను అనమాట. అంటే హాస్పిటల్కి వెళ్ళొస్తారు కదా, ఇన్కేస్ బాబుకి ఆకలి వేసినా తినిపించేసి మెడిసిన్ వేసి పడుకోబెట్టొచ్చు అన్నట్టుగా నేను వండాను. కాకపోతే ఒక్క ముద్ద కూడా తినలేదన్నమాట. వాళ్ళు రాగానే అప్పటికి ఇంకా నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంక ఇక్కడైతే నేను కిచిడి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. వాటర్ అయితే పట్టలేదండి, ఎందుకంటే అసలు నేను సరిగ్గా ఇంట్లోనే లేనన్నమాట. అండ్ మొన్న రీసెంట్గా అయితే మా బాబుకి కొంచెం ఫోటోషూట్ తీద్దామన్నట్టు మా డాడీ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో అప్పుడు వాటర్ వచ్చాయేమో నేను పట్టలేదు, ఇంకా చూడాలి మరి రేపో ఎల్లుండో వస్తాయి. ఇంకా అది పొయ్యి మీద వేసి విజిల్స్కి పెట్టేసి ఇంకా మా కోసం అయితే బీరకాయ పెసరపప్పు కర్రీ చేద్దామనేసి ఇంకా బీరకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. సో నేను కింద క కింద పీలేయడం కన్నా ఇలా ఒక కడాయి ఏదైనా వెజిటేబుల్స్ కడగడానికి పెట్టుకుంటాం కదా ఒక గిన్నె, సో అదే గిన్నెలో తీసిస్తానమాట. సో మనకు అది ఒకటేసారి ఇంకా చెత్తలో వేస్తే సరిపోతుంది, మళ్ళీ కిందేసి కింద నుండి పైకెత్తి ఇదంతా ఉండదు కదా. సో అలా అనేసి అలా అయితే చేశానన్నమాట. బీరకాయలు చూడ్డానికి చాలా ఫ్రెష్గా అనిపించాయి, బట్ కట్ చేస్తే ఒక పెద్ద బీరకాయ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయిందండి. ఇంకేం చేస్తాం, లోపలైతే చూసి తీసుకురారు కదా.
స్టార్టింగ్లో అయితే నాకు మా హస్బెండ్కి ఫుల్ గొడవ అయ్యేది కూరగాయల విషయంలో. అంటే అప్పట్లో ఫ్రిడ్జ్ లేదు. సో అలా అనేసి ఇంకా ఎప్పటికప్పుడు వెజిటేబుల్స్ తెచ్చుకుంటే తనేమో వాడిపోయినే తెచ్చేవాడు, నేనేమో ఇవి వండను అని చెప్పి ఇసిరి కొట్టేదాన్ని అనమాట. సో అలా గుర్తొస్తే సిల్లీగా అనిపిస్తుంది. అప్పుడు నాకు కొంచెం నాలెడ్జ్ తక్కువే కదా, సో అలా అనేసి అలా అయితే జరిగింది. ఇప్పుడైతే నేనే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటున్నాను అనమాట. నాకు ఫ్రెష్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా అలా ఊడ్చిన కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి ఎత్తేసాను. ఇంక ఎత్తేసి ఇంక ఇక్కడైతే కట్ చేసేసుకుంటున్నాను. బాబుది అది కిచిడి ఉడికేలోపు నా వెజిటేబుల్స్ కట్ చేయడం కూడా అయిపోయిందనమాట. ఆనియన్ ఇవైతే ఫస్టే కట్ చేసుకున్నాను. ఇంకా అక్కడ సైడ్కి పెట్టాను కదా, అదైతే అసలు మొత్తం పాడైపోయినాయి ఆ రెండు బీరకాయలు కింద పెట్టినవి. ఇంకా విజిల్స్ కూడా అయిపోయాయని స్టవ్ ఆఫ్ చేసేసి వచ్చి కూర్చొని మిగతా అయితే కట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఆ బీరకాయ కూడా చూడ్డానికి బాగానే ఉందండి, కాకపోతే కట్ చేసేదాకా తెలియలేదన్నమాట నాకు అది ఖరాబ్ అయిపోయింది అని చెప్పేసి. ఇంకా నేను నేనైతే మొత్తం కట్ చేయలేదు, చూసుకున్నాను. ఇంకా బీరకాయలు అయితే అన్నీ కట్ అయిపోయాయి. అండ్ అలాగే ఇంకా కిచిడి కూడా కుక్ అయిపోయింది. కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉంది కానీ బాబుకి ఫీవర్ అని చెప్పాను కదా, సో ఎప్పటికప్పుడు కొంచెం వేడి చేసి పెడుతుంటే అదే చిక్కబడుతుందని నేను అంతే లిక్విడ్తో ఆఫ్ చేశాను. ఇంక ఈ కడాయిని చూసి అయితే మీరు ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దు, కడాయి అలానే ఉంటుంది కానీ బాగా కుక్ అవుతుంది అనమాట తొందరగా. సో అందుకని నాకు ఈ కడాయి పారే బుద్ధి కూడా అవ్వదు. సో దాన్ని ఎంత తోమినా మళ్ళీ అది అలానే అవుతుంది, అంటే పల్చగా ఉంటుంది కదా, సో అందుకనేసి తొందరగా మాడిపోవడం అలా జరుగుతుంది అనమాట. ఈరోజు ఈ కర్రీ కూడా బొగ్గు బొగ్గు అయిపోయిందనమాట. నేను పక్కనే ఉన్నాను కానీ నేను అనుకోలేదు అది మాడిపోతుందని. ఇంకా మూత తీసి చూసేలోపు అయితే మాడిపోయింది. ఇప్పుడే పసుపు వేసిన తర్వాతకి లిడ్ క్లోజ్ చేశానా, తర్వాత తీసేలోపు చూడండి పరిస్థితి. దీనివల్ల కర్రీ కర్రీ మొత్తం కర్రే బొగ్గొచ్చిందనమాట. బట్ టేస్ట్ అయితే బాగాలేదు, తినగలంలే, తిన తినేలాగానే వచ్చింది. ఇంకా అంతగానం కర్రీ అయితే పారేయలేం కదా, అలా అని ముందు పోపు మాడిపోయింది కూడా తీసేయలేము, ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఇంకా అలా అని చెప్పి అలానో ఇలానో తినేసాము. మా హస్బెండ్ కూడా ఏమంత అడగలేరు కర్రీ మాడిందా అనేసి. ఇంక ఇక్కడ నేను ఎప్పుడైతే పెసరపప్పు వేసి ఉప్పు కారం అంతా వేసినాక బీరకాయలు వేస్తాను. బట్ ఈరోజు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు అన్నాను కదా, సో అక్కడ ఏమన్నారో ఏమో ఏం ఫీవరో ఇలా ఆలోచించుకుంటూ వండేసరికి కర్రీ మొత్తం ఉల్టా పల్టా వండేసాను. అందులోకి ఇంకా మాడిపోయింది కదా, నాకు ఇంక ఇంట్రెస్ట్ కూడా రాలేదన్నమాట. బట్ టేస్ట్ అయితే పర్లేదులేండి, బాగానే వచ్చింది. సో ఇంక ఇక్కడ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా ఇంకా అలా ఒక టూ త్రీ మినిట్స్ ఉంచితే ఇంకేమైనా ఎక్సెస్ వాటర్ ఉన్నా అబ్జర్వ్ అయిపోతుంది కదా. సో అలా ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి ఇంకా నేనైతే పూజ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫోటోలు అయితే ఏం క్లీన్ చేయలేదు. అండ్ ఈ ఫ్లవర్స్ వచ్చేసి వెనస్డే రోజు నేను మా డా సారీ ట్యూస్డే మా డాడీ దగ్గరికి వెళ్ళాము మిన్నుకి ఫోటోషూట్ తీయడానికి. సో వెనస్డే ఆఫ్టర్నూన్ వరకు అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసాము. సో నేనైతే ఈ ఫ్లవర్స్ తీసుకొచ్చుకున్నాను.
ఇంకా తులసి చెట్టుకు పెడితే మా హస్బెండ్ అంటున్నారు తులసి చెట్టుకు గులాబీ పూలు పూస్తాయా అనేసి జోకేస్తున్నారనమాట. ఇంక ఈ బట్టలు అయితే వెనస్డే రోజు రాగానే సాయంత్రం త్రీ ఓ క్లాక్కి ఏమో వాష్ చేశాను, పర్లేదు బాగానే ఆరిపోయాయి. అండ్ ఈ బట్టలు వచ్చేసి మా హస్బెండ్వి ఐరన్ చేయాలి. నేను వెనస్డే రోజు షూట్కి తీసుకెళ్ళిన బట్టలు అయితే అన్నీ ఏం పిండలేదు, జస్ట్ అప్పుడే వేసుకొని ఇప్పేసాం కదా. సో ఏవైతే మా బాబు ఖరాబ్ చేసేసాడో మొత్తం దొర్లి అవి మాత్రమే వాష్ చేశాను. అవి కూడా నేను వెనస్డే రోజే వాష్ చేసేసుకున్నాను అనమాట. అంటే ఆ రోజు మా మమ్మీ కూడా వెళ్ళలేదు, సో బాబుని మమ్మీ దగ్గర వదిలేసి నేనైతే పని చేసేసుకున్నాను. సో నాకు థర్స్డే రోజు అంతగా ఎక్కువ బట్టలు అయితే ఇంకేం లేవు. అండ్ అలాగే థర్స్డే కొంచెం ఇల్లు మొత్తం తూడ్చేసుకొని స్టెప్స్ అవన్నీ తూడ్చి పెట్టుకున్నాను అనమాట. ఫ్రైడేకి ఈజీ అవుతుందనేసి ఫ్రైడే కూడా తూడుస్తాను, కాకపోతే కొంచెం దుమ్ములా ఉందని చెప్పేసి థర్స్డే రోజే తూడ్చుకున్నాను. సో ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ని లంచ్ చేసేయమన్నాను, తను లంచ్ చేస్తున్నాడు, బాబు అయితే పడుకున్నాడు. ఇంకా నేను స్నానం చేసి వచ్చాక మా మమ్మీ వాళ్ళు వచ్చేసారు హాస్పిటల్ నుండి. ఇంకా నార్మల్ ఫీవరే, ఫీవర్ అయితే ఏం లేదు అంటున్నారంట డాక్టర్, కాకపోతే ఒళ్ళు అయితే వేడిగా అవుతుంది, మరి ఎందుకో తెలీదు. ఇంకా మా హస్బెండ్ వెళ్తాననేసి కిందికి వెళ్ళాడా, చూడండి ఫోన్ ఎంతసేపు చూస్తాడో, ఏం చూస్తున్నాడో ఏమో మరి. ఇంకా పైనుండి పిలిస్తే అప్పుడైతే ఇంకా జోబులో పెట్టుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా కాల్ వచ్చింది, సో అందుకే పైకి కూడా చూడలేదు, తను వెళ్ళిపోయాడు. ఇంకా తను వెళ్ళగానే అయితే ఇంకా నేను లోపలికి వెళ్ళిపోయి, ఇంకా బాబు పడుకున్నాడు కదా, లంచ్ చేస్తే సరిపోతుంది అనేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఫస్ట్ లైట్ వేసేసుకొని ఇంకా డోర్ అయితే క్లోజ్ చేసేస్తాను. ఇప్పుడు మా హస్బెండ్ వెళ్ళినప్పుడు క్లోజ్ చేస్తే మళ్ళీ ఈవినింగ్ కల్లా నేను డోర్ అయితే తీయనమాట. ఇంకా బాబు పడుకున్నాడు, సో వాడు పడుకున్నప్పుడే నేను లంచ్ చేసేయాలి.
మా హస్బెండ్ అయితే ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. తను లంచ్ చేసేసాడు, నేను ఇంకా లంచ్ చేయలేదు. బట్టలు వాష్ చేసి పైన ఆరేసి వచ్చారనమాట. సో ఇప్పుడు నేను లంచ్ చేయాలి.
ఇంకా తినేసిన తర్వాతకైతే గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను అనమాట. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటే పని అయిపోతుంది కదా. స్టార్ట్ చేశానా, మా బాబు లేచి ఏడుస్తున్నాడు. ఇంకా మళ్ళీ వెళ్ళి వాడిని పడుకోబెట్టేశాను. మీద పడుకోబెడుతుంటే పడుకుంటున్నాడు. ఫీవర్ వచ్చింది కదా, అస్సలు కోఆపరేట్ చేయట్లేడు అనమాట. చాలా చికాకు చేసేస్తున్నాడు. మరి ఫీవర్ అంటే కూడా డాక్టర్ ఏమో ఏం ఫీవర్ లేదు అంటున్నారు, బట్ ఒళ్ళు మాత్రం వేడిగా అవుతుంది. పారాసిటమాల్ సిరప్ అయితే ఇచ్చారంట, అది వేస్తే ఏమవుతుందంటే అది వేసిన ఒక హాఫ్ అన్ అవర్ అయితే చల్లబడుతుంది, మళ్ళీ యాజ్ యూజువల్గా మళ్ళీ ఒళ్ళు వేడైపోతుంది. అదే అర్థం కావట్లేదు. ఇంకో టూ డేస్ చూసి మళ్ళీసారైనా తీసుకెళ్ళాలి హాస్పిటల్కి. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసుకొని మొత్తం తూడ్చేసుకున్నాను. మా మమ్మీకి ఈరోజు కూడా లేదంట, వస్తాను అని చెప్పింది. ఇంకా తను కూడా పని చేసుకొని వస్తుంది కదా అని చెప్పి ఇక్కడ నేనైతే ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసేసుకున్నాను. ఇలా క్లాత్ కప్పకపోతే అయితే నాకు అసలు క్లీన్ చేసిన ఫీలింగే ఉండదండి.
ఇంకా అది క్లీన్ చేసి గిన్నెలు కూడా కడిగేస్తున్నాను అనమాట. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, వీడియోస్ అప్లోడ్ చేయడానికి ప్రాబ్లమ్ నెట్ లేదు అని చెప్పేసి. అయితే నేను ఇన్ని డేస్ ఎలా అప్లోడ్ చేశానంటే మా ఇంటి ఎదురుంగా వాళ్ళ వైఫై పాస్వర్డ్ తెలుసు, సో ఆ విధంగా అయితే అప్లోడ్ పెట్టాను. కాకపోతే మరి ఇప్పుడు ఏమైందో ఆ నెట్ కూడా సరిగ్గా రావట్లేదు, ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుందని మా హస్బెండ్కి మా హస్బెండే అన్నారు, ఇంకా సరే పెట్టిస్తాను అని చెప్పి. ఇంకా మేమైతే జియో ఫైబర్ అయితే పెట్టించుకున్నాము. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఏమో ఛార్జ్ చేశారనమాట. ఇంకా అది పెట్ సండే ఏమో పెట్టారు, మండే మాకు అస్సలు నెట్వర్కే రాలేదు. ట్యూస్డే అయితే మేము లేము, విలేజ్కి వెళ్ళాము. అండ్ వెనస్డే వచ్చిన తర్వాత ఆన్ చేసి చూసాను, అప్పుడు నెట్వర్క్ రాలేదు. అయితే మా హస్బెండ్ కంప్లైంట్ రైజ్ చేశారంట. సో సర్వీస్ అతనైతే వచ్చ వస్తాను అని చెప్పి కాల్ చేశాడు థర్స్డే రోజు. ఓకే అని చెప్పేసి నేను కూడా, అంటే ఇబ్బందే కదండి, పెట్టుకొని కూడా మాకు ఫోర్ డేస్ అయిపోతుంది, బట్ నెట్వర్క్ అయితే రావట్లేదు అనమాట. సో అలా అని గట్టిగా వాళ్ళని అడిగితే అప్పుడు వచ్చి తనైతే చెక్ చేశాడు. చెక్ చేసిన తర్వాతకైతే పర్లేదు, ఇంకా బాగానే వచ్చింది. ఇంకా ఎంతైనా ఎవరో తెలియదు మనకి, ఇంటికి వస్తున్నారు ఒక్కదాన్నే ఉన్నాను అనేసి ఇంకా మా మమ్మీ ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి మా మమ్మీకి కాల్ చేస్తే మా మమ్మీ వచ్చారనమాట. ఇంకా తను కూడా మమ్మీ వచ్చాక వచ్చాడు ఆ సర్వీస్ అబ్బాయి, ఇంకొచ్చి చెక్ చేశాడు. పర్లేదు, మరి తను వచ్చి ఏం చెక్ చేశాడో తెలీదు, పైకి వెళ్ళి చూసి వచ్చాడు. ఇంక అప్పటి నుండి అయితే నెట్వర్క్ బాగానే వస్తుంది. సో ఇంక ఇప్పటి నుంచి అయితే నాకు వీడియోస్ అప్లోడ్ పెట్టడానికి అయితే ప్రాబ్లం అయితే ఏం లేదనమాట నెట్వర్క్తోని. ఇంకా విలేజ్కి వెళ్తేనే చూడాలన్నమాట, నెట్ సపరేట్ నెట్ బ్యాలెన్స్ వేసుకోవడమా ఏంటి అనేది ఆలోచించాలి. మీకు ఏదో ఒకటి అప్డేట్ అయితే ఇస్తానన్నమాట. సెప్టెంబర్ ఫోర్త్న అయితే మేము విలేజ్కి వెళ్ళాలి అనుకుంటున్నాము. సో మీ అందరికీ తెలుసు కదా, సెప్టెంబర్ ఎయిత్ మా బాబు బర్త్డే. సో అందుకనేసి ఒక ఫోర్ డేస్ అయినా ముందు వెళ్తే బాబు అందరికి అలవాటు పడతాడు కదా. సో అలా అనేసి మేము సెప్టెంబర్ ఫోర్ అని అయితే అనుకుంటున్నాము. బట్ ఏం జరుగుతుందో చూడాలి. అండ్ ఇక్కడైతే గిన్నెలు అయితే అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అండ్ అలాగే షింక్ కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. నేనైతే గిన్నెలు తోమిన ప్రతిసారి షింక్ని అయితే తోమి క్లీన్ చేస్తాను. అండ్ అలాగే షింక్ కింద కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా గిన్నెలు కడగడం, షింక్ కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇంకా మళ్ళీసారి అయితే ఇది క్లాత్తో ఒకసారి క్లీన్ చేసేసుకుంటే తొందరగా డ్రై అయిపోతుంది కదా, లేకపోతే వాటర్ మార్క్స్ మనకు కనిపిస్తూనే ఉంటాయి. అలా అనేసి ఒకసారి క్లీన్ చేసేసుకొని ఆ క్లాత్ని కూడా వాష్ చేసేసి ఇంకా సిలిండర్ పైన అయితే ఆరేస్తాను. ఇంకా చూడండి ఫైనల్గా అయితే ఎంత క్లీన్ అయిపోయిందో, షింక్ మొత్తం క్లీన్ అయిపోయింది. అండ్ గిన్నెలన్నీ కడిగేసుకున్నాను, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ అయిపోయింది. సో బాబు కోసం అయితే నేను ఈ త్రీ చార్ట్స్ తీసుకున్నాను, body parts, good habits and అలాగే ఆల్ఫాబెట్స్ అనమాట. అప్పుడప్పుడు మనం చెప్తూ ఉంటే తొందరగా ఇంప్రూవ్ అవుతారు కదా వాళ్ళు కూడా, ఇప్పటి నుంచే వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది కదా. సో అలా
పనంతా కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఇవి వచ్చేసి నిన్న ఈవినింగ్ వాష్ చేశాను అని చెప్పాను కదా, సో అవన్నమాట. ఇవన్నీ మడత పెట్టేసి వాటి ప్లేసెస్లో వాటిని పెట్టేసి కొన్ని ఇంకా ఐరన్ చేయాల్సిన బట్టలు అయితే ఉన్నాయి మా హస్బెండ్వి, సో అవైతే ఐరన్ చేసేస్తానమాట. మా బాబుకైతే ఫీవర్ వచ్చింది, సో చూడండి పడుకున్నాడు. సో తను లేచాక కొంచెం తినిపించి మార్నింగ్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట. సో మెడిసిన్ అయితే ఇచ్చారు. ఇందులో ఫీవర్ మెడిసిన్ ఉంది. ఈ మెడిసిన్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టమన్నారు.
సో మా బాబుకైతే డబ్బా పాలని మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదండి. సో మొన్న హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ని అయితే అడిగాను అనమాట, సార్ వాడాలా ఆపేయాలా అంటే బర్త్డే వరకు అయితే యూస్ చేసి ఇంకా ఆ తర్వాత అయితే ఆవు పాలు గేదె పాలు వాడమన్నారు. ఇంకా త్రీ ఓ క్లాక్ ఆ టైంకి అయితే మా దగ్గర ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇంకా బాబు కూడా లేచాడు. అలాగే గొడుగు తీసుకొని వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చి ఇంట్లో వేసాను, దాన్ని ఆరేసేయాలి ఇంట్లో. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Bye bye, stay tune to our channel.